Adilabad parliament seat కోసం ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఆదివాసీ మహిళ అటువంటి అత్రం సుగుణకు టికెట్ ఖరారు చేశారు. సో మనతో మాట్లాడడానికి atram suguna, చెప్పండి మేడం, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఖరారు చేసింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేను జాతీయ రాష్ట్రీయ నా కాంగ్రెస్ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలు కూడా మహిళలకు స్థానాన్ని కల్పించలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఆదిలాబాదు పార్లమెంట్ నుంచి ఒక ఆదివాసీ ఒక మహిళకి మొట్టమొదటిసారిగా పార్లమెంటుకు పంపించేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలకందరికీ కూడా సబ్బండ వర్గాల ప్రజలందరినీ కలుపుకొని పోతూ అందరికీ అందే విధంగా కృషి చేస్తాననేసి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయాన్ని ఇక్కడ నెరవేర్చడానికి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడుతుంది అనేటువంటి ఒక ఆశయం.
సో చాలామంది ఆశావాహులు, 22 మంది అభ్యర్థులు ఆశావాహులు టికెట్ కోసం చేశారు, వాళ్ళని ఎట్లా కలుపుకొని ముందుకెళ్తున్నారు?
తప్పకుండా వాళ్ళందరూ కూడా ఏంటంటే 40 మంది పోటీ పడితే 40 మందికి రాదు కదా, అందులో ఎవరు బెటర్ అంటే ఇప్పుడు 4 నియోజకవర్గాల్లో బీజేపీ రావడం జరిగింది. ఎదుర్కొనేటువంటి క్యాండిడేట్ అవసరం ఉంది ఇక్కడ. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఎవరు పాటుపడతారు? ఎందుకంటే గత పార్టీలు చూసారన్నమాట, బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చూసారు. అందుకని వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంది, ఇది ఈ ప్రాంత పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఏం చేసిండ్రు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని మరి అభివృద్ధి చేసేటువంటి ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఎన్నుకుందాం, ప్రజల పక్షాన ఉండేటువంటి వాళ్ళని ఎన్నుకుందాం అనేసి కాంగ్రెస్ పార్టీ నన్ను టికెట్ ఇవ్వడం జరిగింది.
సో సాదా సీదా ఒక సామాన్యమైన కుటుంబం, అదేవిధంగా ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళబోతున్నారు, ఎట్లా ఉండబోతుంది మేడం?
నాకు రాజకీయ అనుభవం అంటే నేను గతంలో 95లో ఒక ఎంపీటీసీని కాంగ్రెస్ పార్టీ నుంచి, దాని తర్వాత ఉద్యమాల నుండి ఇటు వచ్చినటువంటి దాన్ని ప్రజల్లో ఉన్నాను కాబట్టి రాజకీయం అంటే ప్రజల సంక్షేమం కోరుకునేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందుకే సంక్షేమ పథకాలు తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్తుంది అనేటువంటి ఒక ఆశయంతో నాకు కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించడం జరిగింది. తప్పకుండా ప్రజలకు నా కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్తాను.
సో ఆదివాసీ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించారు. సో అభ్యర్థిగా, ఒక ఆదివాసీ మహిళా అభ్యర్థిగా కూడా మీరు ఎంపీ టికెట్గా ఖరారయ్యారు. సో ఆదివాసుల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఎలా ముందు తీసుకుపోతున్నారు, ఎట్లా ఉండబోతుంది మేడం?
విద్య, వైద్యము, రోడ్డు సమస్యలు, భూమి ఇవి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఆదివాసులకు కాబట్టి తప్పకుండా వీటి కొరకు నేను మాట్లాడతాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా వర్గాలు SC, ST, BC, OBC, minority వాళ్ళ సమస్యలను కూడా పార్లమెంట్లో నేను తప్పకుండా నా ఆదిలాబాదు పార్లమెంటు ప్రజలకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి నేను పార్లమెంట్లో ఒక ప్రశ్నించే గొంతుకగా నేను పనిచేసి ఇక్కడ ప్రజలకు అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.
సో మీ విజయకోశాలు ఎట్లా ఉంటున్నాయి మేడం?
విజయావకాశాలు ఎట్లా ఉండబోతున్నాయి?
తప్పకుండా సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా, ఎందుకంటే నన్ను ఒక సోదరిగా చూస్తున్నారు, ఇక్కడ అందరూ కూడా నా విజయం కొరకే చూస్తున్నారు. తప్పకుండా మీరు గెలుస్తారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఇక్కడ నుంచి నెంబర్ 1 ఒక్కటిగా మేము తప్పకుండా పార్లమెంటుకు మిమ్మల్ని పంపిస్తున్నాం. ఇక్కడ మేమందరూ సబ్బండ వర్గాలను బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మేము అందుకు మాకు అన్నీ కూడా తెలుసు. ఒకటేమో రాజరిక పాలన ఉంటే, ఒకటేమో మత తగాదాల పాలన, ఈ రెండింటిని కూడా మేము చూస్తున్నాం. అదేవిధంగా అందుకనే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పార్లమెంటుకు ఒక వ్యక్తిగా ఒక నెంబర్ 1గా మిమ్మల్ని పంపిస్తామని చెప్తాం.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు కావచ్చు, అదేవిధంగా రైతులకు 10,000 రూపాయలు మేమే అందజేసినామని చెప్పేసి నిన్న కేసీఆర్ ప్రెస్ మీట్లో చెప్పడం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి అభివృద్ధి కాలేదని చెప్పి ఘాటుగా విమర్శలు, దానిపై ఏమంటారు, మీ కామెంట్ ఏంటి?
6 గ్యారంటీలతోటి ముందుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే 2 రోజులకు ఫ్రీ బస్సు ఏర్పాటు చేసేసి దాని తర్వాత అన్ని 6 గ్యారంటీలతోటి ముందుకొచ్చాము. రైతు బంధు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేసి ఆల్రెడీ 5 ఎకరాలకి రైతు బంధు ఆల్రెడీ వేసేసాము. ఇంకా మిగతా వేసేటటువంటిది ఉంది. తప్పకుండా ఈ ఒక 40 రోజులలో అది కూడా కాబోతుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనుకుంటుందో తప్పకుండా అది నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంది. అదంతా కూడా అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అబండాలు వేయడమే వాళ్ళకు తెలుసు, కానీ అభివృద్ధి చేయడం అనేది వాళ్ళకు తెలియదు కాబట్టి అలానే మాట్లాడతారు. వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేశారో ప్రజలే చెప్తారు. ఎందుకు మరి ఇంత పెద్ద ఎత్తున చేరుతున్నారు అంటే వాళ్ళు చేసినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంత కష్టం అనుభవించారో వాళ్ళకు తెలుసు. దొరల పాలనలో అయ్య బాంచనని బతికారు. మా కాంగ్రెస్ పార్టీలో అయ్య బాంచన కాదు, అందరు సమానత్వం, ఈక్వాలిటీ అనేది ఉంటుంది. కాబట్టి
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ కార్డులను ఇంటింటికి ఎట్లా చేరవేస్తున్నారు? ప్రజల నుండి ఎట్లాంటి స్పందన ఉంది అసలు?
చాలా బాగా స్పందన ఉంది. ఒకప్పుడు బచ్చార్జీలు పెట్టుకొని పెళ్లిళ్లకు పేరంటాలకు రాఖీలు కట్టడానికి వెళ్ళేటువంటి అక్కలు ఈరోజు మేము ఉచితంగా ప్రయాణం చేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. మేము అనుకున్న కాడికి వెళ్ళాలి. మేము ఒక తీర్థయాత్రకు వెళ్ళాలంటే ఈజీగా వెళ్ళి మేము ఆ తీర్థయాత్రలో మేము అక్కడ పూజలు చేసుకొని మేము వస్తున్నాం అనేసి చెప్తున్నారు. అదే 500కు సిలిండర్ ఈరోజు 1200 సిలిండర్ ఉన్నప్పుడు ఇంట్లో వంట చేసుకోవడానికి 4 సార్లు చుట్టాలు వస్తే వంట చేయడానికి ఎంతో కష్టపడేది. ఇప్పుడు 10 సార్లు వంట చేసి పెడతాం. మేము బంధుత్వాలు కలుపుకుంటున్నాం. స్నేహం పెరుగుతుంది మా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. మేము మళ్ళీ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తే రేపు మేము చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటున్నాం. మేము చాలా ఆనందంగా ఉందనేసి అందరూ చెప్తున్నారు. ఇంటింటికి మా యొక్క పథకాలు వెళ్ళడం అనేది జరుగుతుంది.
Thank you so much. Adilabad పార్లమెంట్కి సంబంధించిన ఎంపీ అభ్యర్థి సీతక్క చెప్తున్నారు, పార్లమెంటు సంబంధించిన ఆదిలాబాద్లో గెలిపే ధ్యేయంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. ఆదిలాబాద్లో పార్లమెంటు జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు సుగుణక్క. కెమెరామెన్ భూమేష్తో సాయిలు, బిగ్ టీవీ, ఆదిలాబాద్.